Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామిక డైరీ ఏడవ భాగం. రచన సలీం గారు. మేడంకి తెలిసే జరిగుంటుందా? అనుమానం దేనికి? మేడం నవ్వుతూ మాట్లాడుతుందనుకుంటున్నావు కదూ, జాగ్రత్తగా గమనించు. కొద్దిగా అందంగా కంటికి నదురుగా కనిపించే ఆడపిల్లలతోనే అలా మాట్లాడుతుంది. వాళ్ళని ఏదో ఒకరోజు ఏ ఆఫీసర్కో ఫలహారంలా వేయటం ఖాయం. నన్ను కూడా రెండు మూడు సార్లు అలా పంపించింది. ఎదురు చెప్పడానికి లేదు. ఇక్కడ ఉండాలంటే ఇలాంటి అఘాయిత్యాలకి తలవంచక తప్పదు. నాకిప్పుడు మరో భయం పట్టుకుంది. నాతో వార్డెన్ బాగానే మాట్లాడుతుంది అంటే దాని అర్థం అలా జరిగే అవకాశం ఉందని తెలిసినా ఎలా తప్పించుకోగలవు చెప్పు. ఇక్కడున్న ఆడపిల్లల్లో ఎక్కువ మంది ఏ ఆధారం లేని అనాథలే. ఎక్కడికని పారిపోతారు? ఎంతమంది నుంచి అని తప్పించుకుంటారు? వార్డెన్ ఒక్కటేనా? మన పీటీ సార్ లేడు, వాడొక కామ పిశాచి. ఎంతమంది అమ్మాయిలు వాడికి బలయ్యారో. చివరికి మన వంటగదిలో గిన్నెల్ని మోసే యాదయ్యతో సహా అందరూ ఆడపిల్లల రక్తం తాగే రాక్షసులే. నాకు అమ్మ ఎలా ఉంటుందో తెలియదు. అందుకే తల్లిని కావాలని తహతహలాడతాను తెలుసా. ఒకరినో ఇద్దరినో కని చాలా ప్రేమగా పెంచాలని కలలు కంటూ ఉంటాను. నాకు దొరకని తల్లి ప్రేమను వాళ్ళకి అందివ్వాలని, మా అమ్మ ఎంత మంచిదో అని వాళ్ళు అంటూ ఉంటే మురిసిపోవాలని నాకు నాకు మాత్రం ఇప్పుడు మాత్రం భయం వేస్తోంది స్వప్న. అసలు నేను తల్లిని కాగలనా? సారిక ఏడుస్తోంది. అదే మాట, నీకేం తక్కువని సలక్షణంగా పెళ్లి చేసుకుని పిల్లలు కానీ. లేదు స్వప్న, ఈరోజు డాక్టర్ చెప్పింది ఎక్కువ అబార్షన్లు జరిగితే ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబులు ఏవో మూసుకుపోతాయట, అప్పుడు పిల్లలే పుట్టరట. ఇది నాకు మూడో అబార్షన్ తెలుసా. నాకు దగ్గరగా జరిగి తను వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఎలా సముదాయించాలో అర్థం కాలేదు. మాకు హౌస్ టీచర్ సుజాత మేడం. పదో తరగతికి ఇంటర్ వాళ్ళకి ఇంగ్లీష్ బోధిస్తారు ఆమె. మా అందరికీ మేడం అంటే ఎంత ఇష్టమో మేడం కూడా మమ్మల్ని సొంత పిల్లల్లా చూస్తారు. ఆశ్రమ పాఠశాలల్లో జరిగే అక్రమాలను అరికట్టడానికి కంకణం కట్టుకున్న వీరవనితలాగా కనిపిస్తారు మా కళ్ళకి. మమ్మల్ని దగ్గరగా కూర్చోబెట్టుకుని జీవితంలో పాటించాల్సిన విలువల గురించి చెప్తారు, మంచి నడవడిక గురించి చెప్తారు. ఆమెకిద్దరూ మగపిల్లలేనట. నాకు ఆడపిల్లలు లేరని బాధపడేదాన్ని. ఈ ఆశ్రమ పాఠశాలకు వచ్చాక నా దిగులు తీరిపోయింది, మీరంతా నా పిల్లలేగా అంటూ మెత్తగా నవ్వే మేడం. ఓ రోజు నాతో, మీరంతా కలిసి పీటీ సార్ మీద ఎందుకు కంప్లైంట్ చేయరు అని అడిగింది. ఇంతింత లావు మీసాలతో ఆరు అడుగుల ఎత్తు, దానికి తగ్గ లావుతో రాక్షసుల్లా కనిపించే పీటీ సార్ కళ్ళ ముందు మెదలగానే భయం వేసింది. అంత ధైర్యం ఎవరికుంది మేడం అన్నాను. నాకు తెలుసు అతను ఎంత దుర్మార్గుడో. అందుకే ఏ ఒక్కరో కాకుండా మీరు, ఇంటర్మీడియట్ పిల్లలు అందరూ కలిసి సంతకాలు పెట్టి వెల్ఫేర్ ఆఫీసర్ గారికి పిటిషన్ పెడితే చాలు, ఏమీ చేయలేడు. అందులో కొంతమంది అతనికి క్లోజ్గా ఉండేవాళ్ళు ఉన్నారుగా మేడం.
నిజమే, నయానో భయానో కొంతమంది ఆడపిల్లల్ని లొంగ తీసుకున్నాడని నాకు తెలుసు. అది కూడా పిటిషన్లో రాయండి. పిల్లలకు చెందాల్సిన ప్రభుత్వ సొమ్మును పంది కొక్కులు అమ్మేస్తున్నారు వీళ్ళు. అంతా పీటీ సార్ అజమాయిషీలోనే జరుగుతోంది. వార్డెన్కి కుడిభుజంలా మారి చక్రం తిప్పుతున్నాడు. దీన్ని ఎలాగైనా మనం అడ్డుకోవాలి. నా పక్కనే ఉన్న సారిక అందుకుని, పిటిషన్ నేను రాస్తాను మేడం, మీరు కొద్దిగా గైడ్ చేస్తే చాలు అంది. గైడ్ చేయటమే కాదు, మిమ్మల్ని ముందు నుండి నడిపిస్తాను. పేద గ్రామీణ విద్యార్థులకు, ముఖ్యంగా దళిత బహుజన విద్యార్థులకు పుష్టికరమైన భోజనంతో పాటు నాణ్యమైన చదువును అందించాలని కదా ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ నెలకొల్పింది. ఇక్కడ జరుగుతున్న అరాచకాలన్నీ నాకు తెలుసు. నేను చెప్పేవన్నీ నోట్ చేసుకుని పిటిషన్లో పెట్టు అంది సారికతో మేడం. సారిక పెన్ను పేపర్ పట్టుకుని మేడం పక్కన కూర్చుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు మీరు రాయండి, మీకు తెలియని విషయాలు నేను చెప్తాను. ప్రతి సెక్షన్లో నలభై మంది వరకు ఉండొచ్చని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ వీళ్ళు పాతిక మందినో ముప్పై మందినో చేర్చుకుని అటెండెన్స్లో నలభై మంది ఉన్నట్టుగా చూపించి ఆ డబ్బుని స్వాహా చేస్తున్నారు. యూనిఫామ్ కొనటంలోనూ కుట్టించడంలోనూ కక్కుర్తి పడుతున్నారు. దుప్పట్లు నాసిరకంవి కొని పెద్ద మొత్తంలో బిల్లులు పెడుతున్నారు. పప్పు, బియ్యం, కూరగాయలు వీటన్నిటి కొనుగోళ్లలో కమిషన్లు తీసుకుని నాసిరకం భోజనం పెడుతున్నారు. అమ్మాయిల్ని ఇళ్లకు పిలుచుకెళ్ళి పని మనుషులుగా వాడుకుంటున్నారు అంది సుజాత మేడం. మేము రాసి పంపిన పిటిషన్ మీద త్వరలోనే స్పందన కనిపించింది. వెల్ఫేర్ ఆఫీసర్ గారు ఎంక్వైరీకి వచ్చారు. మమ్మల్ని అందరినీ ఆరు బయట కూర్చోబెట్టి భయపడకుండా మీ సమస్యలన్నీ చెప్పండి అన్నారు ఆఫీసర్ గారు. వారి పక్కన ప్రిన్సిపాల్ మేడం, ఆమె పక్కన బిక్కు బిక్కుమంటూ కూర్చుంది వార్డెన్ మహాతల్లి. సారికకు అలా జరగటం కారణం వార్డెన్ అని తెలిసినప్పటి నుంచి అవకాశం దొరికితే దాన్ని జుట్టు పట్టుకుని కొట్టాలని కోరికగా ఉంది. కొంతమంది లేచి బాత్రూముల గురించి, టాయిలెట్ల గురించి చెప్పారు. మరికొంతమంది దోమల సమస్య గురించి, తద్వారా ప్రబలుతున్న జ్వరాల గురించి చెప్పారు. డైనింగ్ రూమ్ లేకపోవటం వల్ల కలుగుతున్న ఇబ్బంది గురించి చెప్పారు. కొన్ని సబ్జెక్టులకి సరైన టీచర్ లేకపోవటం వల్ల సిలబస్ పూర్తి కావటం లేదని చెప్పారు. కానీ ఎవ్వరూ ఆడపిల్లల్ని ఇళ్లలో పని మనుషులుగా వాడుకుంటున్న వైనాన్ని కానీ, ఆఫీసర్లు వచ్చినప్పుడు తారుస్తున్న విషయం కానీ చెప్పటానికి ముందుకు రాలేదు. నేను చెప్పటానికి లేవబోతుంటే భుజం మీద చేయి వేసి ఆపేసింది సారిక. ఆఫీసర్ గారు తర్వాత గదుల్ని, కిచెన్ని, స్టోర్ రూమ్ని, డార్మెటరీని పరిశీలించారు. అటెండెన్స్ ప్రకారం పిల్లల్ని పిలవమన్నారు. అంతమంది ఉంటేగా వార్డెన్కి ఏవో సాకులు చెప్తుంటే ఆఫీసర్ గారు చివాట్లు వేశారు. వార్డెన్ పని ఈ రోజుతో అయిపోయిందని సంబరపడ్డాం. రాత్రి ఏడింటికి నాకు వార్డెన్ నుంచి కబురొచ్చింది. మేం కంప్లైంట్ చేసిన విషయం తెలిసి చివాట్లు వేయడానికి పిలిచిందని వణికిపోయాను. కానీ నన్ను చూడగానే నవ్వుతూ ఎదురొచ్చి ఇంట్లోకి పిలుచుకెళ్ళింది. భోంచేశావా అని అడిగింది. లేదు మేడం, మీరు పిలిపించారని తెలిసిన వెంటనే వచ్చేశాను అన్నాను.
పర్వాలేదులే, ఇక్కడే భోంచేద్దు గాని అంది. నాకు నోట మాట రాలేదు. తిడుతుందేమో అనుకుంటే ఇంత ప్రేమ ఒలకబోస్తుందేమిటా అని ఆశ్చర్యపోయాను. డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి అన్నం వడ్డించింది. కోడి కూరతో వేడి వేడి అన్నం. మొహం కడుక్కుని పౌడర్ రాసుకో, టౌన్లోకి వెళ్ళాలి, కొద్దిగా పనుంది, నాకు తోడుంటావు గాని అంది. నాలో మెల్లగా మొలకెత్తుతూ భయం. ఒళ్ళంతా సలపరంగా ఉంది మేడం, జ్వరం వచ్చేలా ఉంది, రాలేను మేడం, డార్మిటరీకి వెళ్ళి పడుకుంటాను అన్నాను. పంది కుక్కులా మెక్కావే, అప్పుడు సలపరం గుర్తుకు రాలేదా, నోరు మూసుకున్నాడో అంది గుడ్లు రుముతూ. ఎప్పుడూ నవ్వుతూ పలకరించే వార్డెన్ మొహంలో అంతటి కోపం ఎప్పుడూ చూడలేదు. నిజంగానే చలి జ్వరం వచ్చినట్టుగా గడగడ వణికిపోయాను. గాంధీ రోడ్లో బాగా పేరున్న హోటల్, అక్కడికి ఎందుకు పిలుచుకెళ్ళిందో అర్థం కాలేదు. ఇక్కడెవరున్నారు మేడం అని అడిగాను. ఏ చెప్తే గాని రావా అంది. నాకు అర్థమైంది ఎవరితోనో తార్చడానికి పిలుచుకొచ్చిందని. నేనెందుకు రూమ్కి, ఇక్కడ రిసెప్షన్లో కూర్చుని మీరు వచ్చే వరకు వెయిట్ చేస్తాను అన్నాను. నోరు మూసుకొని నాతో రా అంది పళ్ళు కొరుకుతూ. నేను రాను మొండికేస్తూ రిసెప్షన్లో ఉన్న కుర్చీలో కూర్చున్నాను. చుట్టూ ఎవరెవరో మనుషులు తిరుగుతున్నారన్న ధైర్యం. అక్కడైతే ఏమీ అనలేదని అలా తెగేసి చెప్పాను. వెంటనే ఆమె మొహం మీద నవ్వు పులుముకుంటూ నా పక్కనున్న కుర్చీలో కూర్చుంది. మెల్లగా నాకే వినిపించేటట్టుగా మాట్లాడటం ప్రారంభించింది. నా పైన కంప్లైంట్ ఎవరు చేశారో నాకు తెలియదు అనుకుంటున్నావేమో, దాని వెనక నువ్వు నీ స్నేహితురాలు సారికా ఉన్నారని నాకు తెలుసు. హాస్టల్లో చీమ చిట్టుకుమన్నా నాకు చేరవేసే నా మనుషులు ఉన్నారు. నువ్వు ఇప్పుడు నాతో రూమ్కి రాలేదనుకో, ప్రస్తుతం ఏమీ అనను. నా మొగుడి గురించి నీకు పూర్తిగా తెలియదనుకుంటా. అతనికి ఒక రౌడీ గ్యాంగ్ ఉంది. వాళ్ళకి చెప్తే చాలు, ఏదో రోజు నిన్ను సారికని ఎత్తుకెళ్ళి రేప్ చేసి గొంతు బిసికి చంపేసి ఏ పొదల్లోనో పారేసిపోతారు. పోలీసులు కేసు అనుకుంటున్నావేమో, అవేమీ ఉండవు. వాళ్ళు అప్పుడప్పుడు నా ఆతిథ్యాన్ని స్వీకరించిన వాళ్లే. నేను లిఫ్ట్ వైపుకి వెళ్తున్నాను, నిన్ను రమ్మని పిలవను, నీ ఇష్టం. ఇదంతా నవ్వుతూనే చెప్పి లేచి నిలబడింది. వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళి లిఫ్ట్ దగ్గర నిలబడి వెనక్కి తిరిగి నవ్వుతూ నా వైపు చూసింది. నాకు భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నిజంగా అలా చేసే రకమే కర్కోటకురాలు. పిటిషన్ పెట్టింది. నేను సారిక అని తెలుసుకుని కావాలనే నన్ను శిక్షించాలని కంకణం కట్టుకున్నట్టుంది. లిఫ్ట్ కిందకొచ్చింది. కొంతమంది దిగుతున్నారు. నేను కదులుతున్న శవంలా లేచి ఆమె వెనక్కెళ్ళి నిలబడ్డాను. ఆమె నా వైపు రాకేం చేస్తావే, ఆఫ్టర్ ఆల్ నువ్వు అన్నట్టు చూసి తలెగరేసి లిఫ్ట్లోకి ప్రవేశించింది. కసాయి వెంట వెళ్లే మేకపిల్లలా నేను ఆమెను అనుసరించాను. రెండో అంతస్తు, రూమ్ నెంబర్ రెండు వందల పదకొండు. కాలింగ్ బెల్ నొక్కగానే ఒక అతను తలుపు తీశాడు. నవ్వుతూ రండి, ఇంకా రాలేదేమిటా అని ఎదురు చూస్తున్నాను అన్నాడు. అతను ఉదయం హాస్టల్కి వచ్చి మా ఫిర్యాదులు తీసుకున్న వెల్ఫేర్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు.
నా వైపు పరిశీలనగా చూస్తూ పర్వాలేదు, అందమైన సరికే అన్నాడు. అందమైన అమ్మాయి అనుంటే అంత బాధపడకపోదును. సరుకు అన్నందుకే గుండెలో బల్లెంతో పొడిచినట్టుగా గాయపడ్డాను. టీపాయ్ మీద ఎర్రటి ద్రవం నింపిన గాజు గ్లాసు ఉంది. దాని పక్కన రెండు సోడా సీసాలున్నాయి. ప్లేట్లో వేయించి ఉప్పు కారం జల్లిన లేత మొక్కజొన్న పొత్తులు. మీకు ఒక పెగ్గు తెప్పించమంటారా? అతను కూర్చుని గ్లాసును చేతుల్లోకి తీసుకుని ఒక గుటకేశాక అడిగాడు. ఇంకా అంత డెవలప్ కాలేదులేండి అంటూ నవ్వింది వార్డెన్. ఈరోజు ఇంట్లో చికెన్ కూర, చికెన్ లివర్ ఫ్రై చేశాను. మీకోసం బాక్స్లో పెట్టుకుని తెద్దామనుకున్నా, తర్వాత తెలిసింది మీరు తినరాని అంది. చానాళ్ళైంది మానేసి, కొలెస్ట్రాల్ సమస్య, ఇప్పుడు ప్యూర్ వెజిటేరియన్ని అతన్ని అతను బేబీ కార్న ముక్కను నోట్లో పెట్టుకుంటూ అన్నాడు. అవునులేండి, లేత యవ్వనంతో నవనవలాడే పద్నాలుగు పదిహేనేళ్ల కన్నె పిల్లల మాంసాన్ని తినడం అలవాటు పడిన మీకు చికెన్లు మటన్లు ఎందుకు రుచిస్తాయి అంది వార్డెన్. అతను అదేదో జోకు విన్నట్టుగా పెద్దగా నవ్వి, బాగా చెప్పారు, నాకు ఈ బేబీ కార్న్ తినటం ఇష్టం. పూర్తిగా పక్వానికి వచ్చిన కండెలు కానీ కండలు కానీ ఇష్టం ఉండదు. అందుకే ఇలాంటి బేబీలంటే పడి చస్తాను అంటూ నా బుగ్గ గిల్లాడు. బాగా తొందరగా ఉన్నట్టుంది, నేను వెళ్తాను, రేపు ఉదయం వస్తాను అంటూ వార్డెన్ లేచి నిలబడింది. ఉదయం అంటే మరీ ఉదయం కాదు, తొమ్మిదింటికి ఓకే అతను లేచి నిలబడుతూ అన్నాడు. నాకు తెలియదా మీ గురించి, పీల్చి పిప్పి చేయింది నిద్రపోరగా అంటూ నవ్వింది. వెళ్తూ వెళ్తూ నా వైపు చూసి, సారు చెప్పినట్టు విను, అర్థమైందా? తేడా రాకూడదు. రేపు సారు నీ విషయంలో అసంతృప్తి పడినట్టు తెలిసిందో అంటూ కళ్ళు ఒక క్షణం ఎర్రగా చేసి చూసింది. Don't worry, చిన్నపిల్ల బెదిరిపోతే మజా ఉండదు, నేను చూసుకుంటాగా అన్నాడు అతను తలుపు తీస్తూ. మర్చిపోయాను, మీరు అందులో అనుభవజ్ఞులు కదా, గుడ్ నైట్ సార్ అనేసి వార్డెన్ వెళ్ళిపోయింది. అతను తలుపు మూసొచ్చి నా పక్కన నన్ను ఆనుకుని కూర్చున్నాడు. కొద్దిగా తూలుతున్నాడు, మాట తడబడుతోంది. ఏమైనా తిన్నావా? బిర్యానీ తెప్పించనా అన్నాడు. వద్దని చెప్పాను. తను చపాతీ కుర్మా ఆర్డర్ చేశాడు. గ్లాసులో ఉన్న ద్రవమంతా తాగేశాక చపాతీ తిన్నాడు. నేను ఎదుర్కోబోయే నరకాన్ని తలుచుకుంటూ బెదురుగా చూశాను. అతనికి యాభై పైనే వయసుంటుంది. బాగా భారీగా పెంచిన శరీరం, చిన్నపాటి గున్న ఏనుగులా ఉన్నాడు. ఒక్కసారిగా మీద పడ్డాడు. వార్డెన్ కన్నా రాక్షసుల్లా ఉన్నాడు. ఒళ్ళంతా గాయాలే. మనసు కవుతున్న గాయాలు చెప్పక్కర్లా. నాకు శివరావు గారు గుర్తొచ్చారు. మృదువుగా లాలిత్యంతో వీడు కిరాతకంగా నలిపేస్తున్నాడు. ఎన్నిన్ని నరకాలో, ఇంత భయానకంగా ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. గాయం చేసి దానిపైన కారం పోసి ఏడుస్తూ ఉంటే ఆనందించే మనస్తత్వం, అటువంటి మగ మృగాలుంటాయని చెప్పని మొదటిసారి అనుభవంలోకి వచ్చింది.
నాకు మరో అనుమానం కూడా వచ్చింది, వార్డెన్ చెప్పటం వల్ల ఇలా క్రూరంగా ప్రవర్తిస్తున్నాడేమో అని. శిక్షలో ఇదొక భాగమేమో. ఎప్పుడు తెల్లవారుతుందా అని ప్రాణం ఉగ్గబట్టుకుని ఎదురు చూశాను. అసలు ఉదయాన్నే నేను చూడగలనా? వీడు చంపేస్తాడేమో. తొమ్మిదిన్నరకి వార్డెన్ వచ్చింది. సార్, మీకేమీ ఇబ్బంది కలగలేదు కదా అని వాడిని అడిగింది. ఈ ప్రశ్న నన్ను కదా అడగాలి. ఎంత ఇబ్బంది పడ్డానో. వీడు నా మాంసాన్ని ఎముకల్ని మరిగించి సూప్ చేసుకుని మరీ తాగేశాడు. పర్వాలేదు అన్నాడు వాడు. పర్లేదట, ఇంకేం మిగిలిందనిరా, నన్ను చంపడం ఒకటి తప్ప, నా గొంతు కొరికి రక్తం తాగడం తప్ప. నా రిపోర్ట్ సంగతి మర్చిపోరుగా వయ్యారాలు పోతూ అడిగింది. Don't worry, I will take care అన్నాడు అతను. జీవోత్సవంలా ఉన్న నన్ను దాదాపు ఈడ్చుకుంటూ కిందకి తీసుకెళ్ళింది. హాస్టల్కి వచ్చి పడిపోయాను. మధ్యాహ్నం సారిక వచ్చి లేపే వరకు స్పృహ లేదు. అమ్మో ఎంత జ్వరమో, ఒళ్ళు కాలిపోతోంది అంది సారిక. ఏవో ట్యాబ్లెట్లు మింగించి గ్లాసు నిండా పాలు తెచ్చి తాగించింది. వాంతి చేసుకున్నాను. చలి. సారిక తన దుప్పటి కూడా కప్పింది. అయినా తట్టుకోలేనంత చలి. గజగజ వణికిపోతూ రాత్రంతా మగత నిద్ర. సారిక కాళ్ళు పడుతూ నుదుటి మీద అమృతాంజన్ రుద్దుతూ తడిగుడ్డతో ఒళ్ళంతా తుడుస్తూ నిప్పుల కుంపటి మీద నీళ్లు చిలకరించినట్టుగా అమ్మ ఏదో అంటోంది. పెదవులు కదులుతున్నాయి తప్ప మాట వినిపించడం లేదు. మాట్లాడమ్మా, ఎన్ని రోజులైంది నీ గొంతు విని. పాట పాడమ్మా, చిన్నప్పుడు పాడేదానివే జోలపాట. అమ్మ నవ్వుతోంది. ఎంత బాగుందో నవ్వు. నన్ను ఒడిలోకి తీసుకుని నా బంగారు తల్లి కదూ అంటోంది. నా అన్న కదూ నా బంగారు అనేవాడు. నాకు నాన్న కావాలమ్మా. ఏడి నాన్న? నన్ను ప్రేమించే నాన్న. అమ్మ ఏడుస్తోంది, ఏదో అంటోంది. పెదవులు అదురుతున్నాయి, మాట వినిపించటం లేదు. అమ్మా మాట్లాడు. నేను అరుస్తున్నా, అమ్మా అమ్మా అని ఏడుస్తున్నాను. అమ్మ తట్టి లేపుతోంది. స్వప్న స్వప్న అని పిలుస్తోంది. మెల్లగా కళ్ళు తెరిచి చూశాను. ఎదురుగా సారిక. స్వప్న అని పిలుస్తూ తన కళ్ళల్లో అనంతమైన దిగులు. అమ్మయ్య, కళ్ళు తెరిచావా? భయపడి చచ్చాను తెలుసా. నువ్వు మన స్పృహలో లేవు. ఏమిటేమిటో కలవరిస్తున్నావు. ఒళ్ళంతా చల్లబడిపోయింది. నాకేం చేయాలో పాలు పోలేదు తెలుసా. ఇంకొద్దిసేపు ఇలాగే ఉంటే వెళ్ళి సుజాత మేడంను పిలుచుకొచ్చేదాన్ని అంది సారిక. నీరసంగా ఉంది. ఒళ్ళంతా దిగబోత చెమటలు. జ్వరం తగ్గిపోయిందనుకున్నా తగ్గలేదు. సాయంత్రం కాకనే ఒళ్ళు పెనాంలా కాలిపోతోంది. సారిక డాక్టర్ దగ్గరికి పిలుచుకెళ్ళింది. మలేరియా జ్వరం అన్నారు. ట్యాబ్లెట్ ఇచ్చారు. సారిక ఏడుస్తోంది. జ్వరానికే? అబ్బో, ఎన్నిసార్లు ఇలా జ్వరాలు రాలేదు. తర్వాత తెలిసింది, ఈ హాస్టల్లో మలేరియా జ్వరాలు వచ్చి గత రెండు మూడేళ్లలో ముగ్గురో నలుగురో చనిపోయారట. నేను అలాగే చనిపోతానేమోనని దాని భయం. సారిక ఒళ్ళో తలపెట్టి అమ్మలా చూసుకునేను ఉండగా చావు నా దరిదాపులకు రాదులే అంటున్నప్పుడు నాకు ఏడుపు వచ్చేసింది. సారిక ఎంత ఓదార్చినా ఏడుపు ఆగలేదు. జ్వరం పది రోజులకు కానీ ఆ జ్వరం తగ్గలేదు. బాగా నీరసం. నా పనులన్నీ సారికే చేసేది. నా బట్టలు ఉతకడం కాడ్నుంచి నా ప్లేట్ కడగడం వరకు తనే చేసేది. అమ్మాయినా అమ్మైనా విసుక్కుని ఉండేదేమో, తనెప్పుడూ చిరాకు పడలేదు. సారికకి పుట్టే పిల్లలు ఎంత అదృష్టవంతులో అనిపించింది. అటువంటి అమ్మ దొరకటం ఏ పూర్వజన్మ సుకృతమో. నాకు మరో జన్మంటూ ఉంటే సారికకి కూతురుగా పుట్టించమని ఆ భగవంతుణ్ణి వేడుకుందామని అనుకుంటున్నా. వార్డెన్ నా మీద సారిక మీద కక్ష కట్టింది. సారిక నాకన్నా హాస్టల్లో సీనియర్ కాబట్టి నాకన్నీ సారికే నూరిపోస్తుందన్న అనుమానంతో సారికను మరింత హింసించసాగింది. వాళ్ళు కొద్ది గొప్ప రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తి అయితే చాలు, సారికని వాడికి పలహారంగా వేసి డబ్బులు దండుకుంటోంది, లేదా ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న పనులు తనకు అనుకూలంగా జరుపుకుంటోంది. ఆ రోజు ఉదయం నుంచి సారికకి ఆరోగ్యం బాగాలేదు. వాంతులు చేసుకుంటోంది, నడవలేకపోతోంది, నీరసంగా ఉందని డార్మెటరీలోనే పడుకుండిపోయింది. మధ్యాహ్నం ప్లేట్లో అన్నం పప్పుచారు కలుపుకుని రూమ్కే తీసుకెళ్ళాను. ఆకలిగా లేదు స్వప్న అంటూ బలహీనంగా నవ్వింది. రక్తం ఎవరో తోడేసినట్టుగా మొహమంతా తెల్లగా పాలిపోయి ఉంది. సాయంత్రం వార్డెన్ నుంచి సారికకు పిలుపొచ్చింది. దాని బదులు నేను వెళ్ళి ఆమె ఎదురుగా నిలబడ్డాను. సారికను రమ్మంటే నువ్వు వచ్చావేమిటి అంది మొహం వికారంగా పెట్టి. కంప్లైంట్ గురించి తెలిసినప్పటి నుంచి కరుగ్గా మాట్లాడుతోంది. సారికకి ఆరోగ్యం బాలేదు మేడం, వాంతులు చేసుకుంది, నీరసంగా ఉందని ఈరోజు స్కూలుకు కూడా వెళ్ళలేదు. తేరగా వస్తుంది కదా అని నేను పెడుతున్న తిండి బాగా మెక్కుంటుంది, అరిగి ఉండదు. తిండి పెడుతున్నది మీరు కాదు ప్రభుత్వం అన్నాను కోపంగా. నోర్మోయ్, నేనే ప్రభుత్వం. మీ అందరికీ తిండి ఎక్కువే ఒళ్ళు బలిసింది. మీ కొవ్వు ఎలా కరిగించాలో నాకు బాగా తెలుసు. పెద్ద పెద్ద ఆఫీసర్లనే ముక్కుకు తాడేసి నా చుట్టూ కుక్క పిల్లల్లా తిప్పుకున్నదాన్ని నాతో పెట్టుకోకు. ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకు వేసేయగలను, జాగ్రత్త అంది హూంకరిస్తూ. ఇప్పుడు మా బతుకులేమీ అంతకన్నా మెరుగ్గా ఏమీ లేవు. షటాప్, నోరు లేస్తుందే. తల్లి తండ్రి లేని అనాథవని నీ మీద జాలిపడి హాస్టల్లో చేర్చుకున్నానన్న విషయం మర్చిపోకు. పో, పోయి సారికను పంపించు, పనుంది. సారిక రాలేదు. ఏ పనో నాకు చెప్పండి, చేస్తాను. దాని తిండి నువ్వు తింటున్నావా? ఎవరి తిండి వాళ్లే తింటున్నారుగా. గుర్రం చేసే పని గుర్రమే చేయాలి, నీలాంటి గాడిదలు కాదు. పోయి దాన్ని పంపించు. మా వార్డెన్ ఎంత దుర్మార్గురాలో నాకు తెలుసు. పైకి నవ్వుతూనే ఎముకలోని మజ్జతో సహా నమిలేసే రాక్షసి. ఇలా లాభం లేదని బ్రతిమలాడటం ప్రారంభించాను. ప్లీజ్ మేడం, దానికి నిజంగానే బాగోలేదు. మీరు ఎందుకు పిలుస్తున్నారో నాకు తెలిసిన విషయమేగా. ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, ఎవరితో గడపాలో చెప్పండి, నేను తయారుగా ఉన్నాను. నువ్వు పనికిరావు, ఆల్రెడీ నీతో ఒకసారి గడిపాడుగా. వాడికి ప్రతిసారి కొత్త మొహం కావాలి. సారిక బాగుంటుందని తన ఫ్రెండ్స్లో ఎవరో చెప్పారట, అందుకని సారికే కావాలని పట్టుబడుతున్నాడు. వార్డెన్ కొద్దిగా మెత్తబడి చెప్పింది. ఎవరు మేడం? పార్టీ యువజన నాయకుడు రమేష్ బాబు. ఆ పేరు చెవిన పడగానే పిడుగుపడ్డట్టుగా భయంతో వణికిపోయాను. వాడితో గడిపిన రాత్రి గుర్తొచ్చి కాళ్లల్లో నిస్సత్తువ ప్రవేశించింది. గుండె దడ. ఎంతటి కాళరాత్రో అది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని వేయి దేవుళ్లకు మొక్కుకున్నాను ఆ రోజు. బతుకుతానని కూడా అనుకోలేదు. అదే నా జీవితంలో చివరి రాత్రి అనుకున్నాను. శాడిస్ట్ వెధవ ఎన్ని రకాలుగా హింసించాడో. కండల్ని పీక్కు తినే కుక్కలాగా, రక్తం తాగే డ్రాకులాలాగా. వద్దు మేడం, దయచేసి వాడి దగ్గరికి సారికను పంపించకండి, మీకు దండం పెడతాను. నోర్మోయ్, వాడు వీడు అన్నావంటే నాలుక తెగ్గొస్తాను. అతను కాబోయే ఎమ్మెల్యే, మినిస్టర్ కూడా కావచ్చు. నాకు బాగా కావలసిన వాడు. నేను చెప్పినట్టు చేయమని సారిక్కి చెప్పు. పో, కసురుకున్నట్టే అంది. సారీ మేడం, అతను బాగా హింసిస్తాడు మేడం. ఇప్పుడున్న పరిస్థితిలో సారిక తట్టుకోలేదు. ఆ మాటకు అదోలా నవ్వింది. కొందరు మగాళ్ళకి అలా మోటు సరటం చే సరసం చేయటం ఇష్టం. మనం కూడా వాళ్ళకి ఇష్టమైనట్టు ఉంటేనే కదా మన చుట్టూ తిరిగేది. నువ్వు వెళ్ళి చూడు, అప్పుడు తెలుస్తుంది అని మనసులో అనుకున్నాను. పైకి మాత్రం రెండు మూడు రోజులు ఆగాక పంపించండి మేడం, అప్పటికి దాని ఆరోగ్యం బాగుపడుతుంది అన్నాను. వీలు కాదు, ఈరోజు అతను పుట్టినరోజట. నేను సారికను బహుమతిగా పంపుతానని మాటిచ్చాను. ఈ ఒక్కసారికి సారిక బదులు నన్ను పంపించండి మేడం ప్లీజ్ అంటూ చేతులు జోడించి అడిగాను. చెప్తే అర్థం కాదా? మీ ఇద్దరి వ్యవహారం గురించి చాలా వింటున్నా నేను. తోడబుట్టిన చెల్లెలు అనుకుంటున్నావా త్యాగాలు చేయటానికి? అరగంటలో దాన్ని రెడీ అయ్యి రమ్మని చెప్పు, లేదంటే రేపటి నుంచి అది హాస్టల్ బయట ఉండాల్సి వస్తుంది. సారిక నాకంటే ఒక ఏడాదే పెద్దదైనా అది నన్ను తల్లిలా చూస్తుందని చెప్పాలనుకున్నా చెప్పినా అర్థం కాదా రాతి గుండెకు. కన్నీళ్లతో పాదాలు కడిగినా కరగలేదు. నాకు కోపం వచ్చి హాస్టల్ నుంచి ఎలా పంపిస్తావు, సారిక ఏం తప్పు చేసిందని పంపిస్తావు అన్నాను. మనిషి రూపంలో ఉన్న నాగుపాము నవ్వినట్టు నవ్వింది. చాలా సులువు, దానికి జరిగిన అబార్షన్లకు సంబంధించిన వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. దాని నడవడిక బాగాలేదని రిపోర్ట్ చేస్తాను. బయట ఎవరితోనో తిరిగి కడుపులు తెచ్చుకుని హాస్టల్ వాతావరణాన్ని కలుషితం చేస్తోందని, అలాంటి ఆడపిల్లలు హాస్టల్లో ఉండటం వల్ల మిగతా ఆడపిల్లలు కూడా చెడిపోతారని చెప్తాను. ఆ కారణం చాలు దాన్ని హాస్టల్లో నుంచి గెంటేయటానికి. నాకు చప్పున భయం వేసింది. అమ్మో, సారిక హాస్టల్లోంచి వెళ్ళిపోతే నేను మరోసారి అనాథనైపోతాను. సారిక లేని ఈ నరక కోపంలో క్షణమైనా ఉండలేను. హాస్టల్లో వాతావరణాన్ని కలుషితం చేస్తోంది ఈ వార్డెన్ రాక్షసే. దీన్ని మొదట బయటికి పంపించాలి. కానీ వెళ్ళదు. దీనికున్న రాజకీయ పలుకుబడి అలాంటిది. దీనికి ఒకటే పరిష్కార మార్గం అనిపించింది. కలుపు మొక్కను పీకి పడేసినట్టుగా దీన్ని గొంతు పిసికి చంపేయటం. ఆ క్షణమే నిర్ణయించుకున్నాను, నా చేతులతోటే వార్డెన్ని చంపేయాలని. మరి తరువాయి భాగంలో ఆయన వార్డెన్ని ఏం చేశాడు, లేక ఇంకెవరైనా చంపారా, చంపుతారా, ఇవన్నీ మనం నెక్స్ట్ భాగంలో అంటే రేపు విందాం. Thank you, thank you very much. ధన్యవాదాలు.